అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది ఎగ్ రైస్. దానికి కావలసినవి: ఉడికించుకున్న రైసు, ఒక 4 గుడ్లు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి 2, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ధనియాల పొడి, పసుపు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. సరిపడ్డ ఆయిల్ పోసుకున్నాం కదా, ఇప్పుడు పచ్చిమిరకాయలు వేసేసుకుందాం, కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇది లైట్గా ఫ్రై అవ్వాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒకసారి మొత్తం ఇది కలిపేసుకుందాం. ఇప్పుడు మనం గుడ్లు పగలగొట్టుకుందాం. ఇలాగా 4 గుడ్లు పగలగొట్టేసుకుందాం. చూసారు కదా, 4 గుడ్లు పగలగొట్టేసుకున్నాం కదా. ఒక్కసారి ఇది ఇలా కలుపుకుందాం. ఒక 2 నిమిషాలు ఫ్రై అవనిద్దాం. చూసారు కదా, మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లో కాస్తంత సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్. సరే మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం వేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై అవనిద్దాం. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసుకుని 1 నిమిషం ఫ్రై అవనిద్దాం. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఉడికించుకున్న రైస్ వేసేసుకుందాం. ఇలాగా రైస్ మొత్తం వేసేసుకుందాం. రైస్ మొత్తం వేసేసుకున్నాం కదా, మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, రైస్ మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందాక 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు రుచికి సరిపడ్డంత సాల్ట్ వేసుకుందాం. మనకి రైస్కి కూడా పట్టాలి కాబట్టి ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇలాగా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మనకి ఉదయం పూట లంచ్ బాక్సుల్లో కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఎప్పుడన్నా వర్షం పడినప్పుడైనా సరే ఇలా వేడివేడిగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది కోడిగుడ్డు రైస్. కారం ఎక్కువ తినేవాళ్ళు కాస్త ఎక్కువ వేసుకోవచ్చు మసాలాలు, తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకుని వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ రైస్, చాలా ఈజీగా అయిపోతుంది. ఒక పావు గంటలో రెడీ చేసేసుకోవచ్చు ఎగ్ రైస్ మనం. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. చూసారు కదా ఎగ్ రైస్ తయారీ విధానం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.